సర్వ ప్రపంచాన్ని పరిపాలిస్తున్న యేసయ్యని ఒక 5 నిమిషాలు కళ్ళు మూసుకొని ఆరాధించలేకపోతున్నావే, ఏది నీ ఏకాగ్రత? నిన్ను పరిశీలిస్తున్నాడు, ఆయన పర్యవేక్షణలో ఉన్నావు నువ్వు. మొన్న ఒక ఆయన అంటున్నాడు, ఈ లైట్లు చూసి, ఇటు ఇటు లైట్లు చూసి, అన్న సీసీ కెమెరాలు పెట్టావా అంటున్నాడు. మనం పెట్టే సీసీ కెమెరాల కంటే ఆయన గొప్ప సీసీ కెమెరా మ్యాన్. ఎవరు? మన యేసయ్య. సంగమా గమనించు, నీకున్న నీ ఆయన పర్యవేక్షణలో నువ్వు ఉన్నావు గనుక నిన్ను చూస్తూ గమనిస్తూ నీ బతుకు భాగవతం ఏందో ఆయన సన్నిధిలోనే చూసుకుంటాడు మొత్తం. నువ్వు ఎక్కడే కొద్దిగా అటు ఇటుకు ఉన్నావంటే ఇంక నువ్వు బయట ఎట్ట ఉంటావో ఆలోచించు. మీరు ఆలోచించండి, అవునంటారు కాదంటారా? అవునంటారు కాదంటారు? మనం ఆయన సన్నిధిలో, ఆయన పరిశుద్ధమైన ఆలయంలో, ఆయన ఆలయమైన ఈ ఇంటిలో మనం వచ్చినప్పుడు మన ఆలోచన, మన ప్రవర్తన, మన కూర్చునే పద్ధతి, భోజన బంతిలోకి వెళ్తే అందరు చక్కగా కూర్చుంటే కొద్ది నువ్వు వంకగా కూర్చుంటే ఏమంటారు వాళ్ళు? ఏయ్ సరే కూర్చో అంటారు లేదా? మరి ఆయన సన్నిధిలో నువ్వు ఎలా ఉండాలి, ఎట్ట కూర్చోవాలి, ఎంత భయపడాలి?